Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. ముందుగా headline: a reading of a revisionism in constitutional history. A reading of revisionism, ఒక పునర్విమర్శన వాదన. రీడింగ్ అంటే ఇక్కడ వాదన అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. A reading of revisionism, revisionism అంటే పునర్విమర్శన. మనం చదువుకునేటప్పుడు రివిజన్ అనే పదం వినే ఉంటాం, పునర్విమర్శ అని చెప్తుంటాం. ఇక్కడ రివిజనిజం అంటే పునర్విమర్శన. రివిజనిజం అంటే ఒక పునర్విమర్శన వాదన. ఇన్ కాన్స్టిట్యూషనల్ హిస్టరీ అంటే రాజ్యాంగ చరిత్రలో. ఏ రాజ్యాంగ చరిత్రలో? భారత రాజ్యాంగ చరిత్రలో ఒక పునర్విమర్శన వాదన. ఆ పునర్విమర్శన వాదన ఏంటో డీటెయిల్గా వివరాలు తెలుసుకుందాం. A quiet revisionism in constitutional history is being seeded. Quiet అంటే నిశ్శబ్దమైనటువంటి, చాలా తక్కువ శబ్దం ఉండేటటువంటి సందర్భాన్ని క్వైట్ అని అంటుంటాం. ఇక్కడ రెండు పదాలు ఉంటాయి. క్వైట్ అనే పదం ఒకటి, అలాగే ఇంకొక పదం కూడా చెప్పొచ్చు, క్యూయుఐటిఈ. క్యూయుఐటిఈ క్వైట్ అంటే చాలా, వెరీ, లేదా కంప్లీట్లీ అని కూడా చెప్పొచ్చు. It will be quite useful, completely useful అంటే చాలా ఉపయోగపడుతుంది అని చెప్పినప్పుడు ఇక్కడ క్వైట్ అని అంటుంటాం, క్యూయుఐటిఈ. కానీ ఇక్కడ క్యూయుఐఈటి అంటే క్వైట్ అంటే నిశ్శబ్దం. ఇలాంటి పదాలు గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. Quiet, quiet, quiet revisionism in constitutional history. A quiet revisionism అంటే ఒక మౌనమైనటువంటి పునర్విమర్శన ఇన్ కాన్స్టిట్యూషనల్ హిస్టరీ. భారత రాజ్యాంగ చరిత్రలో ఒక మౌనమైన పునర్విమర్శన వాదన. ఏ క్వైట్ రివిజనిజం అంటే ఒక మౌనమైనటువంటి, నిశ్శబ్దమైనటువంటి పునర్విమర్శన ధోరణి లేదా వాదన అని కూడా చెప్పొచ్చు. పునర్విమర్శన ధోరణి లేదా పునర్విమర్శన వాదన. Is being Ceded, నాటబడుతుంది లేదా నాటుతున్నారు. A quiet revisionism in constitutional history is being seeded అనేది ప్రజెంట్ కంటిన్యూస్ లో ఉంది, అలాగే ప్యాసివైజ్ లో ఉంది. A quiet revisionism in constitutional history అనేది ఆబ్జెక్ట్ గా చెప్పొచ్చు. ఈజ్ అనేది హెల్పింగ్ వర్బ్, బీయింగ్ అనేది స్ట్రక్చర్ లో యాజ్ it is గా ఉంటుంది. సీడెడ్ అనేది వి త్రీ. సీడ్ అంటే నాటడం, సీడెడ్ నాటుతున్నారు లేదా నాటబడుతుంది. ఎవరు నాటుతున్నారో మనకు అనవసరం. భారత రాజ్యాంగ చరిత్రలో ఒక మౌనమైనటువంటి పునర్విమర్శన ధోరణి నాటబడుతుంది లేదా నాటుతున్నారు. నేను గతంలో కూడా చెప్పాను, మీకు అన్ని స్ట్రక్చర్స్ తెలిసి ఉండాలి. టెన్సెస్ యొక్క స్ట్రక్చర్లు అలాగే యాక్టివైజ్ ప్యాసివైజ్ యొక్క స్ట్రక్చర్లు తెలిసి ఉండాలి. ప్రజెంట్ కంటిన్యూస్ యొక్క ప్యాసివైజ్ స్ట్రక్చర్ ఏంటంటే object plus is, am, are plus being plus V three. ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. ప్రతి ఒక్క స్ట్రక్చర్ వీటినే ఫార్ములాస్ అనొచ్చు. ప్రతి ఒక్క స్ట్రక్చర్ మీకు తెలిసి ఉండాలి. ఇప్పుడే మనం రాసుకున్న object is, am, are. Singular వచ్చినప్పుడు ఈజ్ అని రాయాలి, కేవలం ఐకి మాత్రమే యామ్ రాయాలి. ప్లూరల్ బహువచనం వస్తే ఆర్ రాయాలి. బీయింగ్ అనేది స్ట్రక్చర్లో యాజ్ it గా రాయాలి. వి త్రీ అనేది రాయడం జరుగుతుంది. ఇక్కడ సీడెడ్ అనేది వి త్రీ. ఇలా ప్రతి టెన్స్కి స్ట్రక్చర్ తెలిసి ఉండాలి. Some commentators now argue that Sir Benegal Narsingh Rao, the constitutional adviser to the Constituent Assembly, was the real architect of India's constitution, while Doctor Bhimrao Ramji Ambedkar, the chairman of the drafting committee, merely polished already finished product. Some commentators అంటే కొంతమంది వ్యాఖ్యాతలు, సమ్ అంటే కొంతమంది, కామెంటేటర్స్ వ్యాఖ్యాతలు. నౌ ఇప్పుడు, ఆర్గ్యూ వాదిస్తున్నారు. ఇది వి వన్లో ఉంది. సమ్ కామెంటేటర్స్ అనేది సబ్జెక్ట్, ఆర్గ్యూ అనేది వి వన్. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. సబ్జెక్ట్ అనేది ప్లూరల్ బహువచనంగా ఉంది కాబట్టి ఇక్కడ ఆర్గ్యూ అని వి వన్ రావడం జరిగింది. అదే సబ్జెక్ట్ అనేది కామెంటేటర్స్ అనేది సింగులర్ ఏకవచనం ఉంటే ఆర్గ్యూస్ అని వి ఫైవ్ వస్తుంది. వాదిస్తున్నారు దట్ అని సర్ బెనగల్ నర్సింగ్ రావు, ఇక్కడ కామా ఉంది చూడాలి. నర్సింగ్ రావు పక్కన కామా ఉంది, అలాగే అసెంబ్లీ పక్కన కామా ఉంది. నర్సింగ్ రావు పక్కన హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు. Who was the constitutional adviser to the Constituent Assembly? ఎవరైతే రాజ్యాంగ సభకు రాజ్యాంగ సలహాదారుగా పనిచేశారో అతనే ఈ సర్ బెనగల్ నర్సింగ్ రావు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంది. ఇక్కడ హిందూ న్యూస్ పేపర్ వాళ్ళు ఎందుకు రిలేటివ్ ప్రొనౌన్ రాయలేదంటే వారికి స్పేస్ సరిపోక చాలా ఆర్టికల్స్ కవర్ చేయాలి కాబట్టి ఇది రాయకపోయినా మీనింగ్ అయితే మారదు. కానీ మనం ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాం కాబట్టి ఇలాంటి పదాలు రాసుకుంటూ నేర్చుకోవాలి. Sir Benegal Rao who was the constitutional adviser, రాజ్యాంగ సలహాదారు, టు the constituent assembly, రాజ్యాంగ సభకు రాజ్యాంగ సలహాదారుగా ఎవరైతే పనిచేశారో అతనే ఈ సర్ బెనగల్ నరసింహరావు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంది. మళ్ళీ దేనికి కనెక్ట్ చేయాలంటే సర్ బెనగల్ రావు వాజ్, దీనికి కనెక్ట్ చేయాలి, was the real architect of Indian constitution. ఆయననే భారత రాజ్యాంగానికి నిజమైనటువంటి నిర్మాత అని చెప్పడం జరిగింది. రియల్ ఆర్కిటెక్ట్ అంటే నిజమైనటువంటి నిర్మాత ఆఫ్ ఇండియాస్ భారతదేశం యొక్క కాన్స్టిట్యూషన్ రాజ్యాంగం, భారత రాజ్యాంగానికి నిజమైన నిర్మాత సర్ బెనగల్ నరసింహరావు అని కొంతమంది వ్యాఖ్యాతలు వాదిస్తున్నారు. వైల్ అదే సమయంలో డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్, ఇక్కడ అంబేద్కర్ పక్కన కామా ఉంది, అలాగే కమిటీ పక్కన కామా ఉంది. Doctor Bhimrao Ramji Ambedkar the chairman of the drafting committee. ఈ అంబేద్కర్ పక్కన కూడా మనం హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. Who was the chairman of the drafting committee, ఎవరైతే ముసాయిదా కమిటీకి చైర్మనో అతనే ఈ డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంది. The chairman of the drafting committee, drafting committee అంటే ముసాయిదా కమిటీకి. మళ్ళీ దేనికి కనెక్ట్ చేయాలంటే డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ తర్వాత మియర్లీ కనెక్ట్ చేయాలి. Doctor Bhimrao Ramji Ambedkar merely polished and already finished product. Doctor Bhimrao Ramji Ambedkar కేవలం ముందే సిద్ధమైన పత్రాన్ని మెరుగులు దిద్దినవారు. మియర్లీ కేవలం, పాలిష్డ్ అంటే మెరుగులు దిద్దారు, ఇది వీటులో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది. అండ్ ఆల్రెడీ ఫినిష్డ్ ప్రొడక్ట్, ఇదివరకే లేదా ముందే సిద్ధమైనటువంటి పత్రాన్ని మెరుగులు దిద్దినవారు. ఫినిష్డ్ ప్రోడక్ట్ అంటే పూర్తయినటువంటి పత్రాన్ని మెరుగులు దిద్దిన వారే. This argument may sound academic but it is not. This argument ఈ వాదన, మే సౌండ్ అకాడమిక్ వినడానికి శాస్త్రీయంగా ఉండవచ్చు. మే అనేది ఫిఫ్టీ పర్సెంట్ ఆ వాక్యం సరి అయిందని చెప్పడానికి ఇలాంటి పదాలను వాడుతూ ఉంటారు. మే సౌండ్ అకాడమిక్ అంటే అంటే శాస్త్రీయమైనదిగా అనిపించవచ్చు.
This argument will sound academic అని చెప్పలేదు. విల్ అంటే తప్పకుండా శాస్త్రీయమైందే. మే అని ఎందుకు చెప్పారంటే అంటే ఫిఫ్టీ పర్సెంట్ శాస్త్రీయమైందని చెప్పడానికి, ఫిఫ్టీ పర్సెంట్ శాస్త్రీయమైంది అని చెప్పడానికి. బట్ it is not, కానీ అది కాదు. ఈ వాదన శాస్త్రీయమైందిగా అనిపించవచ్చు, కానీ అది కాదు. It represents an attempt to diminish Dalit agency in India's founding story and to erase the moral force that B R Ambedkar brought to the making of the republic. It represents an attempt. It represents అంటే అది చూపిస్తుంది, అన్ అటెంప్ట్ ఒక ప్రయత్నాన్ని. రిప్రజెంట్స్ అనేది వి ఫైవ్ లో ఉంది, ఎందుకంటే సబ్జెక్ట్ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి. అన్ అటెంప్ట్ ఒక ప్రయత్నాన్ని చూపిస్తుంది. టు డిమినిష్ తగ్గించడానికి, డిమినిష్ అంటే తగ్గించడం. Dalit agency in India's founding story, దళితుల పాత్రను. దళిత్ ఏజెన్సీ అంటే ఇక్కడ దళితుల పాత్రను. ఇన్ ఇండియాస్ ఫౌండింగ్ స్టోరీ భారత రాజ్యాంగ రూపకల్పనలో, ఇండియాస్ అంటే భారతదేశం యొక్క, ఫౌండింగ్ స్టోరీ రూపకల్పన, రాజ్యాంగ రూపకల్పన. ఇది భారత రాజ్యాంగ రూపకల్పనలో దళితుల పాత్రను తగ్గించి చూపే ప్రయత్నం. అండ్ మరియు to erase the moral force నైతిక శక్తిని చెరిపివేయాలని. టు ఇరేజ్ అంటే చెరిపివేయాలని, the moral force నైతిక శక్తిని. That Doctor B R Ambedkar brought to the making of the republic. భారత గణతంత్ర నిర్మాణంలో బిఆర్ అంబేద్కర్ తీసుకొచ్చిన నైతిక శక్తిని చెరిపివేయాలనే యత్నాన్ని ఇది సూచిస్తుంది. బిఆర్ అంబేద్కర్ బ్రాట్ తీసుకొచ్చారు, to the making of the republic భారత గణతంత్ర నిర్మాణంలో బిఆర్ అంబేద్కర్ తీసుకొచ్చిన నైతిక శక్తిని చెరిపివేయాలనే యత్నాన్ని ఇది సూచిస్తుంది. మొత్తంగా భారతదేశ రాజ్యాంగ చరిత్రలో ఒక మౌనమైన పునర్విమర్శన ధోరణి నాటబడుతోంది లేదా నాటుతున్నారు. కొంతమంది వ్యాఖ్యాతలు ఇప్పుడు వాదిస్తున్నారు ఏమని, సర్ బెనగల్ నరసింగరావు రాజ్యాంగ సభకు రాజ్యాంగ సలహాదారుగా పనిచేసిన ఆయననే భారత రాజ్యాంగానికి నిజమైన నిర్మాత అని, ఏ రియల్ ఆర్కిటెక్ట్. అయితే డాక్టర్ భీమరావు రామ్జీ అంబేద్కర్ ముసాయిదా కమిటీ చైర్మన్ కేవలం అతను మెరుగుదిద్దారు. ఈ వాదన శాస్త్రీయమైందిగా అనిపించవచ్చు, కానీ అది కాదు. ఇది భారత రాజ్యాంగ రూపకల్పనలో దళితుల పాత్రను తగ్గించి చూపే ప్రయత్నం. అలాగే భారత గణతంత్ర నిర్మాణంలో బిఆర్ అంబేద్కర్ తీసుకొచ్చిన నైతిక శక్తిని చెరిపివేయాలనే యత్నాన్ని కూడా ఇది సూచిస్తుంది. Complementary not competing.
కాంప్లిమెంటరీ అంటే పరస్పరం ఒకరికొకరు ఎంకరేజ్ చేసుకునేవారు. ఇది అచ్చ తెలుగులో పూరకమైన వారు అని చెప్తారు. ఒకరికొకరు సహకరించుకునేవారు. కంపీటింగ్, పోటీదారులు car. Both men were indispensable to the constitution's creation, but their roles were entirely different. Both men ఇద్దరు వ్యక్తులు, బోత్ అంటే ఇద్దరు, మెన్ వ్యక్తులు, వర్ ఇండిస్పెన్సబుల్. ఇండిస్పెన్సబుల్ అంటే అత్యవసరమైన వారు. ఇలాంటి పదాలు నోట్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ వర్ అనేది వెర్బ్గా యాక్ట్ చేస్తుంది. ఇది పాస్ట్ టెన్స్లో ఉంది. Both men were indispensable, ఈ ఇద్దరు వ్యక్తులు అత్యవసరమైన వారు. టు the constitutions creation, రాజ్యాంగ నిర్మాణానికి ఇద్దరు అత్యవసరులు. కాన్స్టిట్యూషన్స్ అంటే రాజ్యాంగం యొక్క క్రియేషన్, నిర్మాణానికి అత్యవసరులు. బట్ కానీ, their roles వారి పాత్రలు, వర్ ఎంటైర్లీ డిఫరెంట్ పూర్తిగా భిన్నమైనవి. ఎంటైర్లీ డిఫరెంట్ పూర్తిగా భిన్నమైనవి. ఎంటైర్లీ అని రాసేటప్పుడు క్వైట్ అని కూడా రాసుకోవచ్చు. క్యూయుఐటిఈ క్వైట్ అంటే ఎంటైర్లీ పూర్తిగా, డిఫరెంట్ భిన్నమైనవి. Sir B N Rao, a distinguished civil servant and jurist, was appointed constitutional adviser in July nineteen hundred forty six. Sir B N Rao, ఇక్కడ మనం హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు. Who was who was a distinguished civil servant, అతను ఒక ప్రతిభావంతమైనటువంటి సివిల్ సర్వెంట్. డిస్టింగ్విష్డ్ అంటే ప్రతిభావంతమైనటువంటి. నేను ఇక్కడ చిన్నగా రాశాను, డీటెయిల్డ్గా రాయలేదు, ఎందుకంటే నేను ప్రతిరోజు చెప్తున్నాను కాబట్టి మీరు ఆటోమేటిక్గా అర్థం చేసుకుంటూ ఉండాలని ఇక్కడ క్లియర్గా రాయడం లేదు. క్లియర్గా రాయడానికి ఇక్కడ స్పేస్ ఉంది who was అని, కానీ కొన్నిసార్లు రాయడం లేదు, ఎందుకంటే మీరు అర్థం చేసుకుంటూ ఉండాలి. Sir B N Rao who was a distinguished civil servant, ఎవరైతే ప్రతిభావంతమైనటువంటి సివిల్ సర్వెంటో అతనే ఈ బిఎన్ రావు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. అండ్ మరియు జూరిస్ట్ న్యాయవేత్త. సర్ బిఎన్ రావు పక్కన కామా ఉంది, అలాగే జూరిస్ట్ పక్కన కామా ఉంది. మళ్ళీ దేనికి కనెక్ట్ చేయాలంటే Sir B N Rao was appointed constitutional adviser in July nineteen hundred forty six.
పంతొమ్మిది వందల నలభై ఆరులో జూలైలో రాజ్యాంగ సలహాదారులుగా నియమించబడ్డారు లేదా నియమించారు. ఎవరు నియమించారు మనకు అనవసరం కాబట్టి ఇది సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది, అలాగే అలాగే ప్యాసివ్ వాయిస్ లో ఉంది. Sir B N Rao was appointed, నియమితులయ్యారు. కాన్స్టిట్యూషనల్ అడ్వైజర్, రాజ్యాంగ సలహాదారునిగా, in July nineteen forty six, పంతొమ్మిది వందల నలభై ఆరు జూలైలో. His assignment was technical and preparatory. His assignment was technical, అతనికి అప్పగించబడిన పని వాజ్ టెక్నికల్ సాంకేతిక పరమైనటువంటిది, అండ్ మరియు ప్రిపరేటరీ సిద్ధం చేయడం, సాంకేతికమైనది అలాగే సిద్ధం చేయడం. అతనికి అప్పగించిన పని సాంకేతికపరమైనది అలాగే సిద్ధం చేయడం. Rao had in British India helped in the drafting of the Government of India Act of nineteen hundred thirty five. Rao had in British India అంటే బ్రిటిష్ పాలన కాలంలో రావ్, బ్రిటిష్ ఇండియా పాలనలో రావ్ హెల్ప్డ్ సహాయపడ్డారు, in the drafting of the Government of India Act nineteen hundred thirty five. British పాలన కాలంలో రావు పంతొమ్మిది వందల ముప్పై ఐదు భారత ప్రభుత్వ చట్టం ముసాయిదా తయారీలో ఆయన సహాయపడ్డారు. డ్రాఫ్టింగ్ అంటే ముసాయిదా, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్ భారత ప్రభుత్వ చట్టం ముసాయిదా తయారీలో సహాయపడ్డారు. Eleven years later he had to prepare a working draft of the constitution based on reports of the Constituent Assembly's committees and his study of other constitutions. Eleven years later, పదకొండు సంవత్సరాల తర్వాత, he had to prepare అతను సిద్ధం చేయాల్సి వచ్చింది. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది. He has to prepare అంటే అతను సిద్ధం చేయాల్సి ఉంది. He had to prepare అంటే అతను సిద్ధం చేయాల్సి వచ్చింది అంటే సిద్ధం చేశారు. A working draft of the constitution. A working draft అంటే ఒక ప్రారంభ ముసాయిదా, ఆఫ్ the constitution రాజ్యాంగం యొక్క ఒక ప్రారంభ ముసాయిదాను తయారు చేయాల్సి వచ్చింది. బేస్డ్ ఆన్ రిపోర్ట్స్ నివేదికల ఆధారంగా, బేస్డ్ ఆన్ అంటే ఆధారంగా, రిపోర్ట్స్ నివేదికలు, of the Constituent Assemblies committees రాజ్యాంగ సభ వివిధ కమిటీల నివేదికల ఆధారంగా, అండ్ మరియు his study of other constituents ఇతర దేశాల రాజ్యాంగాలపై తన అధ్యయన ఆధారంగా. మొత్తంగా పదకొండు సంవత్సరాల తర్వాత ఆయన పని రాజ్యాంగ సభ వివిధ కమిటీల నివేదికల ఆధారంగా మరియు ఇతర దేశాల రాజ్యాంగాలపై తన అధ్యయనం ఆధారంగా ఒక ప్రారంభ ముసాయిదా సిద్ధం చేయడం. He examined the American, Canadian, Irish, Australian and Weimar models and consulted jurists such as Felix Frankfurter and Harold Laski. He examined అతను పరిశీలించారు. ఎగ్జామిన్డ్ అనేది వీటిలో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది, పరిశీలించారు. The American, Canadian, Irish, Australian and Weimar models. ఆయన అమెరికా, కెనడా, ఐర్లాండ్, ఆస్ట్రేలియా మరియు వైమర్ లేదా వీమర్ రాజ్యాంగ నమూనాలను పరిశీలించారు. అండ్ మరియు కన్సల్టెడ్ సంప్రదించారు. జ్యూరిస్ట్స్ న్యాయవేత్తలను సంప్రదించారు. సచ్ యాజ్ వంటి వారు, ఎలాంటి వారు? ఫెలిక్స్ ఫ్రాంక్ఫర్టర్ మరియు హరోల్డ్ లాస్కీ. ఫెలిక్స్ ఫ్రాంక్ఫర్టర్ మరియు హరోల్డ్ లాస్కీ వంటి న్యాయవేత్తలను అతను సంప్రదించారు. In October nineteen forty seven he submitted his draft with two hundred forty three articles and thirteen schedules. In October nineteen forty seven పంతొమ్మిది వందల నలభై ఏడు అక్టోబర్లో he submitted అతను సమర్పించారు. ఇది వీటిలో ఉంది, సబ్మిటెడ్ అనేది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది. His draft అతని ముసాయిదాను సమర్పించారు. With two hundred forty three articles రెండు వందల నలభై మూడు ఆర్టికల్స్ అండ్ మరియు థర్టీన్ షెడ్యూల్స్ పదమూడు షెడ్యూళ్లతో కూడిన తన ముసాయిదాను సమర్పించారు. Rao's document provided the assembly with a starting point. Rao's document Rao సిద్ధం చేసినటువంటి పత్రం ప్రొవైడెడ్ కల్పించింది. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది. The assembly with starting point. Rao సిద్ధం చేసిన పత్రం రాజ్యాంగ సభకు ఒక ప్రారంభ బిందువును అందించింది. Starting point. He had no seat in the Constituent Assembly and no political mandate. అయితే he had no seat in the Constituent Assembly, అతనికి రాజ్యాంగ సభలో స్థానం ఏమీ లేదు. He had no అతనికి ఏమీ లేదు, సీట్ స్థానం, ఇన్ the constituent assembly రాజ్యాంగ సభలో స్థానం ఏమీ లేదు. అండ్ మరియు నో పొలిటికల్ మ్యాండేట్ రాజకీయ అధికారము లేదు. His authority was scholarly, not representative. His authority అతనికి ఉన్నటువంటి అధికారం వాజ్ స్కాలర్లీ పాండిత్యాధారితం అంటే పాండిత్యపరంగా, విజ్ఞానపరంగా, not representative ప్రతినిధి అధికారం ఏమీ కాదు. అతను రాజ్యాంగ నిర్మాణంలో చాలా కృషి చేశారు, కానీ అతనికి రాజ్యాంగ సభలో స్థానం ఏమీ లేదు, అలాగే రాజకీయ అధికారము లేదు అనే ఉద్దేశంలో చెప్పడం జరిగింది. ఇలా ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.